రైట్, రమాదేవి గారు ఇప్పుడే ఫ్రెష్గా కనెక్ట్ అయ్యారు మళ్ళీ. రమాదేవి గారు ఇప్పుడు మీరు ఇంటికి వచ్చినట్టున్నారు,
అవును.
ఇప్పుడు వస్తుంది మీ వాయిస్. ఎస్, మనం ఇందాక ఎక్కడైతే పాజ్ అయ్యామో అక్కడ నుంచి కంటిన్యూ చేద్దాం రమాదేవి గారు.
అవునండి. ఓకే. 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 సునీతారెడ్డి గారు మాట్లాడుతున్నది వింటున్నాను.
అక్క అక్క.
సో <laughs> ఆహ్, చాలా విషయాలు అంటే positive ఆహ్, way ఆహ్, she is representing.
Correct correct
ఆహ్, అయితే ఆహ్, బేసిక్ అంశం ఏమిటంటే ఒకటి సామాజికంగా మన ఆలోచనలకు సంబంధించి, భావజాలానికి సంబంధించి. రెండు ఏమిటి అని చెప్పేసంటే అందుకోసం ఆహ్, భావజాలంలో మాత్రమే కాకుండా ఆర్థిక రంగంలో గాని, రాజకీయ రంగంలో గాని ప్రభుత్వాలు తీసుకోవాల్సినటువంటి చర్యలేమిటి అనేది రెండో అంశం.
కరెక్ట్.
నేను ఫస్ట్ ఆహ్, భావజాలానికి సంబంధించి మాట్లాడతాను. ఆహ్, భావజాలంలో ఏమవుతుంది అని చెప్పేసి చూసినట్లయితే ఈరోజు ప్రధానంగా ఆహ్, మన గత సమాజంలో అంటే ఇది భారతదేశానికి సంబంధించే కాదు, ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నటువంటిది ఏమిటి అంటే ఆహ్, స్త్రీలు తక్కువ, పురుషులు ఎక్కువ. ఇది చాలా కామన్ థింగ్. ఆహ్, మన ఓటు హక్కు కోసం కూడా ఆహ్, వన్ మినిట్ అవినాష్ గారు, ఆహ్, మణితో మాట్లాడతా నేను వేరే.
Yeah.
ఆహ్, సో భావజాల రంగంలో ఇప్పటికి కూడా మన దేశంలో అలాగే ప్రపంచంలో కొన్ని దేశాల్లో కూడా, ఇప్పుడు అమెరికాలో మీరు గనక చూసినట్లయితే అబార్షన్ రైట్స్, అబార్షన్ రైట్స్ లేకుండా చట్టాన్ని మార్చారు. అంటే ఒక స్త్రీ శరీరం మీద అబార్షన్ రైట్ ఉందా లేదా అనేటటువంటి దాన్ని ఆ, అంతకుముందు మత విశ్వాసం అంటే దేవుడిచ్చిన బిడ్డల్ని కాదనుకోకూడదు అని చెప్పేసి ఇటువంటి ఒక విశ్వాసం ఏదైతే ఉందో ఈ విశ్వాసాన్ని పునరుద్ధరిస్తూ ఆ, స్త్రీలకి తమ బర్త్ రైట్ మీద అంటే తన బిడ్డల్ని కనాలా లేదా అనేటటువంటి రైట్ ఏమీ లేకుండా చేయడం అనేది చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక ట్రెండ్ ఇది. ఈ ట్రెండ్ ఒక దశలో ప్రోగ్రెసివ్ వైపు అడుగులు వేసి మళ్ళీ వెనక్కి తిరుగుతున్న ఒక చరిత్రని మనం చూడొచ్చు. ఎందుకంటే నైన్టీన్ ఫార్టీస్ లో మనం ఆశ్చర్యపోతాము, అమెరికాలో ఆడవాళ్ళు ఉద్యోగం చెయ్యాలా లేదా అనేటటువంటిది ఒక పెద్ద డిబేట్ నడిచింది. ఫైనల్ గా ఆడవాళ్ళు వచ్చి ఉద్యోగం చేయడాన్ని ఆ సమాజం యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ మనం అమెరికన్ సమాజంలో ఈక్వల్ గా మెన్ తో పాటు ఉమెన్ కూడా ఉద్యోగాలు చేయడం అనేది చూస్తాం.
అవును.
అలాగే ఇంటి పనిని కూడా షేర్ చేసుకోవడం అనేది చూస్తాము. బట్ ఇప్పుడు సాధించుకున్న హక్కులు మళ్ళీ ఒక్కొక్కటి రివర్స్ అవుతున్న ఒక క్రమం అమెరికాలో స్టార్ట్ అయింది. ఇన్ ఇండియన్ కాంటెక్స్ట్ మనం గనక చూసినట్లయితే మన దేశంలో ఒక పెద్ద స్ట్రగుల్ అయితే మనం జరుపుకున్నాం. ఆ స్ట్రగుల్ ఏమిటి అని చెప్పేసి అంటే ఆ ఎక్కడైతే Women Rights సపోర్ట్ చేయబడ్డాయో, సతీ సహగమనం లాంటివి కూడా అమలు చేశారో, no it's not good thing అని చెప్పేసి ఫైట్ చేసాము. అలాంటి వాటిని వెనక్కి నెట్టుకున్నాము. ఆడపిల్లలందరికీ చదువు కావాలనుకున్నాము. ఇప్పుడు సమానత్వం కావాలని రాజ్యాంగంలో రాసుకున్నాము. బట్ స్టిల్ భావజాలంలో ఆడవాళ్ళు ఇంటి పనులన్నీ, ఇప్పుడే చెప్పారు కదా, ఆరు చేతులతో కనిపిస్తాం మనము, మహాశక్తిలా కనిపిస్తాము. It's a false concept అంటాను నేను. ఎందుకంటే ఆ పేరుతో ఆడవాళ్ళని బ్లాక్ మెయిల్ చేయడం జరుగుతుంది. అంటే నువ్వు అంత దానివి, ఇంత దానివి అని చెప్పేసి చెప్పేసి ఇంటి పని నువ్వు చేయగలవు, బయట పని చేయగలవు, బిడ్డల్ని లాలించగలవు, భర్తని ఆలరించగలవు, ఆ పెద్దవాళ్ళని నువ్వు ప్రొటెక్ట్ చేసుకోగలవు, అంటే ఇన్ని పనులు నీవే, ఇంత మహాశక్తి నువ్వు. కాబట్టి అన్ని పనులు చేసేటటువంటి ఒక పెద్ద భారాన్ని ఆడవాళ్ళ మీద పెట్టేస్తున్నారు. సో ఈ ఫాల్స్ కాన్సెప్ట్ నుంచి ముందు మనం బయటపడాల్సిన అవసరం ఉంది ఒకటి. రెండు, కుటుంబంలో పని అంటే ప్రకృతి రీత్యా బిడ్డల్ని కనగలిగే శక్తి స్త్రీలకు ఉంది. కానీ బిడ్డల్ని పెంచడానికి ఏమైంది? ఆ బిడ్డ ఒకటికి వెళ్తారు, రెండుకి వెళ్తారు, నువ్వెందుకు డైపర్ వేయలేవు, ఎందుకు శుభ్రం చేయలేవు బిడ్డని, బిడ్డని ఎందుకు ఎత్తుకోలేవు, బిడ్డని ఎందుకు లాలించలేవు అంటే ఆడవాళ్ళు చాలా సుకుమారంగా ఉంటారు, మగవాళ్ళు అంతా సెన్సిటివ్ గా ఉండలేరు అని చెప్పేసి ఒక అందమైనటువంటి ముసుగు వేసేస్తాం మనం. బాస్ దగ్గర మగవాళ్ళైనా సపోర్ట్ గానే ఉంటారు, అవునా కాదా?
అవును, అంద అందరూ ఒకటే కదండి.
బాస్ దగ్గర <laughs> బాస్ దగ్గర భార్య మీద పెత్తనం చేసినట్లు చేయలేరు కదా మగవాళ్ళైనా కూడా.
చేయలేరు కదండి. యా.
బిడ్డలతో కూడా ఎలా ఉండాలి, బిడ్డను లాలించాలి, ఆడించాలి. సో అది ఆ కెపాసిటీ ఏమీ అసాధ్యమైనటువంటి కెపాసిటీ కాదు. కానీ ఆ పని నుంచి తప్పించుకోవడం అనేది ఓ మగవాళ్ళు చేయలేరు అని చెప్పేసి, అంటే ఆడ పనులు కొన్ని మగ పనులు కొన్ని అని చెప్పేసి మనం డివైడ్ చేయడం అనే ప్రాసెస్ ఏదైతే ఉందో దీని మీద కూడా ఇప్పుడు మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. No, we can do everything అనేటటువంటిది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అన్ని పనులు షేర్ చేసుకోవడం, అన్ని పనులు పంచుకోవడం అవసరాన్ని బట్టి. వంట చేయడం అండి, వంట చేయడం మన చరిత్రలో ఏం చెప్తాము? ఆ వాళ్ళెవరు నల భీమ,
నలభీముడు.
నల్లభీముడు. అవి అవినా అక్క అక్క అవినాష్ గారు ఇప్పుడే కొట్లాడిండ్రు.
ఆ నల భీమ పాకం అంటాం కదా.
మీరు నల్ మీరు ముగ్గురికి.